నిజంగా తిరుమలలో గురువారం అంత భయంకరమా? తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చే భక్తులు ఎక్కువగా సోమవారం, శుక్రవారం రోజులు కోరుకుంటారు. కానీ గురువారం మాత్రం చాలామంది భయంతో ముందుకు రారు. నిజంగా తిరుమలలో గురువారం అంటే అంత భయంకరమా? అలాంటప్పుడు స్వామివారి సేవలు ఎలా ఉంటాయి? ఆ రోజు స్వామివారికి సేవలు ఎలా చేస్తారు అనే సందేహం అందరికీ వస్తూనే ఉంటుంది. ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. తిరుమలలో గురువారం రోజున స్వామివారు అలంకరణ దర్శనం లేకుండా ధోతి ధరించి తులసిమాల వేసుకొని చాలా శుద్ధమైన రూపంలో దర్శనమిస్తారు. ఈ దర్శనాన్ని నిజపాద దర్శనం అంటారు. భయపడాల్సిన పని లేదు. ఇది భక్తికి బలమైన ఆధ్యాత్మిక అనుభూతి కలిగించే రోజు. ఈ రోజున ఆలయంలో స్వామివారికి చేసే సేవలు ప్రత్యేకంగా ఉంటాయి. ముఖ్యంగా రెండు సేవలు ముఖ్యంగా చేస్తారు. తిరుప్పవై సేవ గురువారం తప్పకుండా చేస్తారు. ఉదయం తిరుప్పవై పాదలో స్వామివారిని మేల్కొల్పి పాదాలతో స్వామివారిని మేల్కొల్పే పద్ధతిలో సేవ జరుగుతుంది. ఇది అండాల్ అల్వార్ పాడిన పవిత్ర పద్యాలతో మొదలవుతుంది. ఇది వైష్ణవ సంప్రదాయంలో ఉన్న ప్రత్యేకత. నిజపాద దర్శనం. రెండవది నిజపాద దర్శనం. ఈరోజు మాత్రమే స్వామివారి ఆభరణాలు లేకుండా నిజరూపంలో దర్శనం లభిస్తుంది. స్వామివారు శాంతంగా, నిగర్విగా మానవ స్వరూపంలో కనిపిస్తారు. ఇది భక్తుల హృదయాలను కదిలించే దర్శనం అని చెప్పవచ్చు. ఈ సేవ కావాలంటే ముందుగానే టికెట్ బుకింగ్ చేసుకొని ఉండాలి. ఎంతో పుణ్యం ఉంటే గాని స్వామివారి నిజరూప దర్శనం మనకు లభించదు. కొన్ని ప్రాంతాల్లో గురువారం వెళ్తే మంచి జరగదని అనుకుంటారు. తిరుమలలో స్వామి అలంకారం లేకుండా కనిపిస్తే భక్తుల హృదయాలను కుదిపివేస్తుంది. ఇదేనా మన వెంకటేశ్వరుడు అనే ప్రశ్న అందరి భక్తుల్లో మొదలవుతుంది. అసలైన విషయం ఏమిటంటే ఈ రోజున భయం కాదు, భక్తి పెంచే రోజు. శోభామాయనంగా ఉండే స్వామివారి రూపం కాకుండా ఓ సాధారణమైన బ్రహ్మచారి రూపంలో దర్శనమిస్తారు. ఇది శివతత్వానికి దగ్గరగా ఉంటుంది. వైరాగ్యం, నిరహంకారంతో స్వామివారు నిజరూప దర్శనం ఇస్తారు. అసలు గురువారం రోజు అనగా తిరుమలలో పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. భక్తుల సంఖ్య కాస్త తక్కువగా ఉంటుంది. ఆలయం లోపల శాంతంగా ఉంటుంది. స్వామివారి దర్శనం కాస్త ఎక్కువ సమయం లభించవచ్చు. ఈ రోజున స్వామివారిని కొంచెం ప్రశాంతంగా సన్నిధి ముందు నించొని చూడవచ్చును. స్వామివారిని నెరవేర్చిన అనగా నియమనిష్టలతో చూడవచ్చు. ఈరోజు వెళ్ళడం వల్ల స్వామివారి సహజ రూపాన్ని చూసే అరుదైన భాగ్యం కలుగుతుంది. ఒకవేళ మీరు ఆలయం దగ్గరికి వెళ్ళాలనుకుంటే గురువారమే మంచిదని చెప్తున్నాను.
ఈరోజు చేయవలసిన అనగా గురువారం రోజు స్వామివారి దర్శనానికి వెళ్ళే భక్తులు నిశ్శబ్దంగా స్వామివారిని దర్శించండి. గర్వం లేకుండా నమ్రతతో ప్రార్థించండి. అర్ధరాత్రి స్వామివారికి తులసి పత్రం సమర్పించండి. భక్తితో గోవింద గోవింద అని శ్వాసలో చెబుతూ దర్శించుకోండి. భయం వద్దు, భక్తి ఉండాలి. గురువారం స్వామివారికి అత్యంత ఇష్టమైన రోజుగా చెప్పబడింది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరుమల స్వామివారి ఆశీస్సులతో మీ జీవితంలో శాంతి, సంపద, ఆరోగ్యం నిండి ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. గోవిందా గోవిందా. అలాగే కొన్ని ప్రాంతాల్లో గురువారం దర్శనానికి వెళితే దర్శనం సమయం ఆలస్యం అవుతుందని భావిస్తారు. ఈరోజు స్వామివారికి తిరుప్పావై సేవ అలాగే నిజపాద దర్శనం జరగడం వల్ల స్వామివారు నిజ రూపంలో మనకి దర్శనమిస్తారు. అందువల్ల ఆ రోజున ఆలయాన్ని గంటసేపు మూసివేస్తారు. వచ్చిన భక్తులకు ఆ గంటసేపు దర్శన భాగ్యం లభించదు. అందువల్ల గురువారం వెళ్ళకూడదు అనే అపోహ వచ్చింది. అంతేకాని ఎటువంటి భయం లేదు. స్వామివారి దర్శనానికి గురువారమే శుభప్రదమైనది.